అండ్ ఇవి వచ్చేటప్పటికి ప్యూర్ పంచలోహ తాళీ చైన్స్, భారతీ చైన్ ప్యాటర్న్ అండి. చూసుకోండి. ఇంతకుముందు మనం 799 చూసాం, సారీ, 1799. వాటికంటే కొంచెం విడ్త్ ఎక్కువ వచ్చింది. మీడియం అదనమాట. చూసుకోండి, అంటే 2 టు 3 mm విడ్త్లో ఉన్నాయి. అండ్ ప్యాటర్న్ వచ్చి చూసుకో, ఇలా ఉంది, చిన్న కటింగ్ లాగా వచ్చిందనమాట. సో చూడండి, మీకు ఫోటో కంటే వీడియోలోనే తెలుస్తుందండి. ఇక్కడ చూసారా, మూడు గీతల్లాగా లైట్గా కనిపిస్తున్నాయి. ప్రతి దానికి హ్యాండ్మేడ్ వస్తాయి, అటాచ్మెంట్స్ ఉంటాయి, ప్యూర్ పంచలోహ వస్తుంది అండ్ 5 మెటల్ మార్కింగ్ ఉంటుందండి, రౌండ్ హుక్ వస్తుంది. ఓకేనా? అండ్ టోటల్ లెంత్ వచ్చేటప్పటికి మనకి ప్యూర్ పంచలోహ అన్పాలిష్డ్ డైలీ వేర్. చాలా వీడియోస్ చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒంటి వేడిని బట్టి డార్క్ అయ్యే అవకాశం ఉంటుంది, వాష్ చేసుకోవచ్చు. 24 ఇంచెస్ లెంత్ అండి. అండ్ నేను కొంచెం అతుకులే తక్కువ ఉన్నవి, డిజైన్ తక్కువ ఉన్నవి నేను ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే 2 ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాం. ఈ మధ్య నేను ఎక్కడైనా వస్తున్నాయి కాబట్టి తగ్గించానండి. బట్ అందరి రివ్యూస్ బట్టి ఏ మోడల్ అయితే ఎక్కువ మందికి సెట్ అయిందో అవే తీసుకొస్తున్నాం అనమాట. వీటికి కొంచెం అటాచ్మెంట్స్ తక్కువ ఉంటాయి కదా, జస్ట్ ఒక దగ్గర ప్రతి లింక్కి ఒక దగ్గర అతుకు ఖచ్చితంగా ఉంటుంది. కంప్లీట్ హ్యాండ్మేడ్ ప్యూర్ పంచలోహ వాడే కొద్దీ. అండ్ మీకు స్కిన్ టచ్ ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అది అక్కడ చేంజెస్ త్వరగా వస్తాయి. ఓకేనా? అంతే కదా, స్కిన్ టచ్ ఉన్న ఫ్రిక్షన్ ఉన్న దగ్గర బ్యాంగిల్స్ కానీ అక్కడ షేడ్ అనేది వస్తుంది. మీకు ఈ షేడ్ ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో ఏదో డార్క్ అవుతుంది వేడి ఉంటే, లేదంటే రోజ్ గోల్డ్ షేడ్ are బ్రాస్కి దగ్గరగా, వాటికి దగ్గరగానే వస్తుంది కాంపోజిషన్ బట్టి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ కావాలి మీకు అని అనుకుంటే వీటిపైన పాలిషింగ్ వేయించుకోవచ్చు అండి. ఎన్నిసార్లు అయినా ప్యూర్ పంచలోహ కాబట్టి ఎన్నిసార్లు అయినా పాలిషింగ్ పడుతుంది. మీకు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. 5 మెటల్ మార్కింగ్తోనే వస్తుంది. తాళి కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు. బాగా బరువును అయితే అటాచ్ చేయొద్దండి, నేను నార్మల్గా చెప్తున్నా. ఓకే, సో పాలిష్, మైక్రో పాలిష్ ఉన్నవి, పంచలోహం పైన పాలిష్ ఉన్నవి ఈ షేడ్లో ఉంటాయండి. సో అన్పాలిష్డ్ ఈ షేడ్. సో మీకు మనకి బాగా వాష్ చేసి ఇస్తారు కాబట్టి యాసిడ్ వాష్ చేసి ఈ షేడ్ ఉంటుందండి. నార్మల్గా అయితే వీటికంటే డల్ షేడే ఉంటాయి. ఓకే, మాకు చేంజెస్ వచ్చినా పర్లేదు, మెయిన్ పంచలోహం అనేది హెల్త్ బెనిఫిట్స్ కోసం ఓకే అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. అందరూ సేల్ చేసేవి మ్యాక్స్ మ్యానుఫ్యాక్చర్స్ ఒకరు ఇద్దరే ఉన్నారండి, అందరూ సేల్ చేసేవి ఇవే. ఓకేనా? సో మీరు నా దగ్గర అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మిగతా నాకు తెలీదు. ఓకేనా? సో మీకు నేను 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిన రివ్యూస్ బట్టి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు, ఎక్కడ తీసుకున్నా ఇంతే ఉంటుంది మళ్ళీ. ఓకే, 2100 free shipping. Okay, ఆ 1799వి స్టాక్ అవుట్ అయినాయి అండి. అవి కొంచెం సన్నగా అండ్ వేరే డిజైన్ ఉంటుంది, ఆల్రెడీ చూసే ఉంటారు కదా. నేను మళ్ళీ స్టాక్ ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఈ మోడల్లో 10 చైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి.